అమౌంట్ పడలే అకౌంట్లో. నేను బ్యాంకు పోవాలి, డబ్బులు చెక్ చేసుకుంటే డబ్బులు లేవు అందులో. నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు, రూపాయి ఐదు రూపాయలు కాదు. దీనికి కూడా
దాన్ని కొడితే ఆయన సెల్లో చూపించాలా?
చూపించలేదు. దొంగ నోట్లు కూడా వచ్చాయి నిన్న మొన్న, చెప్పకూడదు. ఇంకా
మా దగ్గర
డిప్పు తీసుకుంటే డిప్పు
సెలబ్రిటీ.
నైంటీయా ఫుల్ క్వార్టరా? డెబ్బై రూపాయలు, నూట ముప్పై రూపాయలు.
ఎన్ని ఫుల్లు కొనిండు? ఎన్ని ఫుల్లు కొనిండు?
నాలుగు ఫుల్ మ్యాజిక్ మూమెంట్, రెండు బ్లాక్ బస్టర్ బీర్లు, నాలుగు వేలు బిల్లు.
సౌండ్ వచ్చిందా? ఫోన్పే కొట్టింది
దీనికి అది కొట్టింది, దీనికి కొట్టాడండి.
కొట్టిన తర్వాత సౌండ్ వచ్చిందా?
సార్ అబ్బాయి దగ్గర సౌండ్ వచ్చింది, నాకు చూ నాకు స్క్రీన్లో రాలేదు, లిస్టులో లేదు.
మీకు చూపించి వెళ్ళిపోయాడు. అది తెలిసి మీరు పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ఎమ్మంటే సమాచారం ఇచ్చా పది నిమిషాల్లోనే. సీఏ గారికి ఫోన్ చేసి మనిషిని పంపించి అడ్రస్ చెప్పి పట్టుకొచ్చారు.
తాగొచ్చురా.
ఆడబెట్టాను, ఆడబెట్టు.
రమన్ కొట్టు.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
వీడి మీద రౌడీ షీట్ చేయొచ్చు. మొన్న ఒకటి, ఇప్పుడు ఒకటి. ఆ తగ్గట్టు మంచి ఎస్ఐ వచ్చిండు మాకు.
సక్సెస్ఫుల్ అయిపోయిందా?
అమౌంట్ పడలే అకౌంట్లో. నేను బ్యాంకు పోవాలి, డబ్బులు చెక్ చేసుకుంటే డబ్బులు లేవు అందులో. నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు, రూపాయి ఐదు రూపాయలు కాదు. నాలుగు ఫుల్ మ్యాజిక్ మూమెంట్, రెండు బ్లాక్ బస్టర్ బీర్లు, నాలుగు వేలు బిల్లు.
సౌండ్ వచ్చిందా? ఫోన్పే కొట్టింది
దీనికి అది కొట్టింది, దీనికి కొట్టాడండి.
కొట్టిన తర్వాత సౌండ్ వచ్చిందా?
సార్ అబ్బాయి దగ్గర సౌండ్ వచ్చింది, నాకు చూ నాకు స్క్రీన్లో రాలేదు, లిస్టులో లేదు.
మీకు చూపించి వెళ్ళిపోయాడు. అది తెలిసి మీరు పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ఎమ్మంటే సమాచారం ఇచ్చా పది నిమిషాల్లోనే. సీఏ గారికి ఫోన్ చేసి మనిషిని పంపించి అడ్రస్ చెప్పి పట్టుకొచ్చారు.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.